హరే కృష్ణ అందరికీ, welcome to our channel Thanya to guide. So ఇవాళ ఈ వీడియో ఏంటి అంటే తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించి ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాసెస్లో అప్పట్లో ట్రాన్స్ఫర్స్ పెట్టుకున్నారంటే ఒక కాలేజ్లో సీట్ వచ్చినప్పటికీ కూడా వేరే కాలేజ్లో మార్పించుకోవాలి అనే ఉద్దేశంతో చాలామంది పిల్లలు అప్లికేషన్ చేసుకున్నారు కదా, దానికి సంబంధించిన రిజల్ట్స్ వచ్చాయి. సింపుల్, ఎలా చెక్ చేసుకోవాలంటే ఇంతకుముందుకు రిజల్ట్స్ ఎట్లా చెక్ చేసుకున్నారో ఇప్పుడు కూడా అట్లనే మీ యొక్క మొబైల్ నెంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ ఉన్న వెరిఫికేషన్ కోడ్ ఉంది కదా, అది ఎంటర్ చేస్తే సరిపోతుంది. గెట్ రిజల్ట్ పైన క్లిక్ చేయండి. లేదు మా దగ్గర క్యాండిడేట్ ఐడి ఉంది అంటే మీరు మీ దగ్గర ఉన్న క్యాండిడేట్ ఐడిని క్లిక్ చేసి mobile number, date of birth, verification code enter చేసినా కూడా సరిపోతుంది. So simple. ఈ రిజల్ట్స్ని మీరు చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో డైరెక్ట్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. లేకపోతే ఎవరైనా కమెంట్ సెక్షన్లో లింక్ కావాలి అనుకుంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నార్మల్గా ఇది మీరు కూడా చూసేసుకోవచ్చు. టీఎస్డబ్ల్యూఆర్ఈఎస్కి వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. I hope మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అని అనుకుంటున్నాను. Thank you.